నమస్తే మిత్రమా, ఈరోజు మీకు నేను ఉలవచారు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చాలా టేస్ట్గా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఏ విధంగా దానికి ఏంటంటే కావాలో అన్నీ చెప్తాను చూడండి. ఎండుమిరపకాయలు తీసుకోండి, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, ఉలవపిండి, అలాగే మన చింతపండు మొగ్గు. ఓకేనా? ఇప్పుడు వంటలోకి ఎంటర్ అవుదాం. వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిత్రమా, మనం ఈ ఫస్ట్ ఉలవపిండిని ఈ చింతపండు మొగ్గులో కలపాలి. చూపిస్తాను చూడండి ఎలా కలుపుతున్నాను. ఇప్పుడు నీట్గా కలుపుకోవాలి మనం చింతపండు మొగ్గులో. ఉండలు కట్టకుండా చూసుకోండి, నీట్గా కలుపుకోండి. మిత్రం ఇదిగోండి చూడండి, ఎక్కడ చూసారా ఉండలు కట్టలేదు, నీట్గా ఇలా కలుపుకోవాలి మనం. చింతపండు మొగ్గు ముందే తీసుకొని నేను నీటిలో కలిపి ఇలా చేసుకున్నాను. దాంట్లో మనం ఉలవపిండి వేసిన చూసారా చూడండి, చాలా మంచిదండి. ఇది ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉండరు, చాలామందికి నచ్చుతుంది. ఓకేనా మిత్రమా, స్టవ్ మీద ఇలా గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం జీలకర్ర యాడ్ చేద్దాం చూడండి. ఇదిగోండి జీలకర్ర వేపుకోవాలి. జీలకర్ర ఫ్రెండ్స్, ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేద్దాం చూడండి. కొద్దిగా పసుపు యాడ్ చేద్దాం. మనం తీసుకుని నిలువుగా తీసుకోవాలి ఉల్లిపాయలని, గుండగా కాదు. మనం వేపుకోవాలి ఇప్పుడు జీలకర్ర ఉల్లిపాయలు. కొద్దిగా పసుపు వేసుకుంది కదా చిటికెడు. మనం ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేద్దాం చూడండి. అలాగే కరివేపాకు, తర్వాత ఎండుమిరపకాయలు, తర్వాత ఎల్లుల్లిపాయలు. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మిత్రమా, గల్లుప్పు యాడ్ చేద్దాం. కల్లుప్పు యాడ్ చేసాం చూసారా, ఒక స్పూను. ఇప్పుడు ఒక స్పూన్ కారం యాడ్ చేద్దాం.
వేసుకున్న కారం గల్లుప్పుని కలుపుకుందాం. ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, పసుపు, ఆయిల్, జీలకర్ర ఇవన్నీ ఇప్పుడు వేసాం అన్నమాట. ఉలవకట్టును ముందే కలుపుకొని ఉంచుకున్నాం కదా, చూపించాను కదా, అది ఇప్పుడు యాడ్ చేద్దాం కొద్దిసేపు అయిన తర్వాత. బాగా కలుపుకోవాలి వేస్తున్నప్పుడే చాలా జాగ్రత్తగా. చూసారా, మనం చింతపండు మొగ్గలు ఉలవకట్టు వేసి కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసాం ఉల్లిపాయలు వేగిన తర్వాత. మిత్రమా, మనం చింతపండు మొగ్గలు ఉలవపిండి తీసుకొని కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని మనం ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో యాడ్ చేయాలి. అది కలుపుకున్నప్పుడు ఉండలు కట్టకుండా చూసుకోండి. ఇప్పుడు ఉప్పు సరిపోయింది ఇలా చూసుకొని ఉప్పు యాడ్ చేద్దాం. చూడండి, ఇంకొక కొద్దిగా ఒక స్పూన్తో ఉప్పు యాడ్ చేస్తాను. చూసారా మిత్రమా, ఏ విధంగా పొంగుతుందో. అప్పుడు మనం కదుపుతూ ఉండాలి. రెడీ అవుతున్నట్టు మిశ్రమం ఇదిగోండి, మనం కదుపుకుంటూ ఉండాలి. నాకే చాలా ఇష్టం. దీని కాంబినేషన్ చెప్తాను మీకు. ఉలవకట్టుతో ఆమ్లెట్ అన్నం కలిపి తింటే హైలైట్గా ఉంటుంది. మీకు ఈరోజు చూపిస్తాను ఆమ్లెట్ కూడా వేసి. ఆమ్లెట్ అన్నం, ఎగ్ ఆమ్లెట్ అన్నం ఉలవకట్టు సూపర్ కాంబినేషను, ఎక్సలెంట్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో తెలియజేయండి మీ అభిప్రాయాన్ని, ఆ కాంబినేషన్ ఎలాగుందో. చూసారు పొంగుతుంది, మీకు కనిపిస్తుందా? రెడీ అయిపోయింది. దీంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేద్దాం, 2 స్పూన్లు. చూడండి, ఆయిల్ యాడ్ చేస్తేనే ఆ టేస్ట్ బాగుంటుంది. నేను చెప్పాను కదా, నా వీడియోస్ నేను మా అమ్మగారు కలిపి చేస్తున్నాం. ప్రతిదీ చాలా ఈజీ వేలో మీకు చేసి చూపిస్తున్నాను. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి చూడండి. బ్యాచిలర్స్ మీరు ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. నా వీడియోస్ ఈజీ వేలో మీకు చేసి చూపిస్తున్నాను. మీరు ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో తెలియజేయండి. ఇంకేమైనా నా స్టైల్ మార్చమంటే కామెంట్లో తెలియజేయండి. ఇంకా క్లారిటీగా మీకు కావాలంటే చెప్పండి, ఏ విధంగా చేసి చేయాలో నేను చేసి చూపిస్తాను.
చాలా బాగుంటుంది. మీరు స్కిప్ చేయకుండా చూడండి వీడియో అంతా. మీకు ప్రతిదీ ఏ టైంలో ఏది యాడ్ చేసానో మీకు తెలుస్తుంది. అలాగే నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా కొత్త వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. ప్రీవియస్ వీడియో మీకు బ్యాంబో చికెన్ బిర్యానీ పెట్టాను, అది చూడండి. ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా, అది కూడా మీకు బాగా నచ్చుతుంది. అలాగే విశాఖపట్నం వీడియోస్, అరకు వీడియోస్, మన విజయనగరం వీడియోస్, అన్ని మంచి మంచి ప్లేస్లన్నీ నా వీడియో ఛానల్లో ఉన్నాయి. ఓకేనా? ఉలవచారు వేసుకుందాం. ఉలవచారు ఆమ్లెట్ వేడన్నం చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి ఆమ్లెట్, మీకు చూపిస్తాను టేస్ట్. దీంట్లో ఆమ్లెట్ కలుపుకొని తింటే అది సూపర్ అసలు కాంబినేషన్. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. లేదు ఇంకెవరైనా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.